హాయ్ అండి, welcome back to my channel Janakiram vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రాత్రి వచ్చేసరికి ఐదు ఐదున్నర అయిందనమాట టైము ఊరు నుండి వచ్చేసరికి. ఇంకా ఆ టైం ఇప్పుడు ఓన్లీ రైస్ పెట్టాము, బయట నుండి కర్రీస్ తీసుకొని వచ్చేసి తినేసాము. ఇంకెక్కడ తెచ్చిన సామాన్ అక్కడే వదిలేసామన్నమాట. పొద్దున్న లేసి సర్దామనేసి, ఇంకా సర్దామనేసరికి ఇంకా ఏమేమి తెచ్చామనేసి ఒక వీడియో తీద్దామనేసి తీసుకు తీస్తున్నాను వీడియో. చూడండి లగేజ్ ఎంత తీసుకొచ్చామో. పనసకాయలు మేము ఎప్పుడు ఎప్పుడు కూడా తీసుకురాలేదు పనసకాయ. ఈసారి వచ్చేసి నాకేమో పనసకాయ కొనాలనిపించింది, తినాలనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి డజను తొన్నలు ఉంటాయి కదా, పనస తొన్నలు, డజన్ తొన్నలు వచ్చేసి నూట యాభై రూపాయలు అనమాట. ఇంకా మా సైడ్ తక్కువ రేటు, అలాగనేసి ఇంకా మా ఊర్లో దొరకలేదు. ఇంకొచ్చే తోవలో మామిడి పళ్ళు, పనసకాయలు అన్నీ అమ్ముతారు. ఇంకా అక్కడ వచ్చేసి తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు అనమాట. రేపటికి ముగ్గిపోతుంది అన్నారు, ఇప్పుడే స్మెల్ వచ్చేస్తుంది. ఇది ఇది కోసేటప్పుడు ఎన్ని తొనలు వస్తాయో అన్ని అది కూడా వీడియో తీస్తాను. ఇది తినడానికి తీసుకొచ్చాము ఈ కాయ, ఈ కాయ తినడానికి తీసుకొచ్చాము. ఈ కాయలు వచ్చేసి ఇవి వేరే వాళ్ళు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకురమ్మన్నారంట. ఇవి వచ్చేసి కూరకి మనం బిర్యానీ చేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు కదా, అలాగనేసి నేతకాయలు తీసుకొచ్చామన్నమాట. ఇవి నేతకాయలు. అది వచ్చేసి పండు, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. స్మెల్ పండు ఎలా ఉంటుందో, తీయగా ఉంటుందో మరి ఎలాగుంటుందో కానీ. ఈ కాయలు నేను మేము ఒకటి ఉంచుకొని వాళ్ళకి ఒకటి ఇచ్చేద్దాం అనేసి తీసుకున్నాము. నేను బిర్యానీ ఎలా, పనసకాయ బిర్యానీ ఎలా చేస్తారో ఏంటనేది కూడా వీడియో తీస్తాను. సో పనసకాయలు అయితే తీసుకొచ్చాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకేమేమి తీసుకొచ్చామో చూడండి, చూపిస్తాను. పనసకాయలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడే తుడిచాము ఇల్లు, చూడండి అలాగే అయిపోయింది ఇల్లు. ఇప్పుడు ఇవి వచ్చేసి ఇంకా తినడానికి ఇంటికి సామాన్లు అయితే తీసుకొచ్చాము. ఇవ్వండి చుప్పులు, ఇవి నవిలితే పరపర పరపరలు ఆడుతాయి, బాగుంటాయి అనమాట, చాలా బాగుంటాయి చేగోడాలు సుప్పులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాజు, ఇంట్లో ఉంది కానీ కాజు మళ్ళీ ఇంకో ప్యాకెట్ రెండు ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఇవి బిర్యానీ ప్యాకెట్లు, చాలా వీడియోలో చెప్పాను కదా మీకు బిర్యానీ ప్యాకెట్లు అనమాట. చాలా ఇవే ఊరు వెళ్ళేటప్పుడు అయితే ఇవే తీసుకొస్తాం మేము ఎక్కువ. చూడండి ఇవి వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. అవి నార్మల్ రైస్, ఇది బాస్మతి రైస్. మనం చికెన్ వేసుకొని పులావ్ చేసుకున్నా కానీ, లేదంటే మనం ఇవి బాదం పప్పు, బాదం పప్పు మా ఊర్లో కొద్దిగా వంద యాభై రూపాయలు తక్కువ ఉంటాయి అనమాట. ఇంక ఇక్కడ కొనకుండా అక్కడ వచ్చేసరిలల్లా అక్కడ నుండే తీసుకొస్తాము. ఇంకా రాత్రి వేరే వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇచ్చేసామన్నమాట, వాళ్ళ వాళ్ళకి తీసుకురమ్మన్నారు వాళ్ళు. ఇవి బాస్మతి రైస్ ఐదు తీసుకొచ్చాము, వేరే వాళ్ళకి ఒకటి ఇచ్చేసాము. ఇవి కూడా ఐదు తీసుకొచ్చాము, వేరే వాళ్ళకి ఒకటి ఇచ్చేసాము. ఇవి ఇంట్లో నుండి తెచ్చిన సామాన్లు అనమాట. ఇవి బాస్మతి రైస్, ఇవి నార్మల్ రైస్, చిప్పులు, పప్పు చేగోడాలు, కాజు, బాదం పప్పు, ఇవన్నీ కొన్నివి అనమాట. ఇవి వచ్చేసి ఇంట్లో తీసుకొచ్చిన సామాన్లు, ఇంట్లో నుంచి ఇంట్లో నుండి ఏం తీసుకొచ్చాము చూపిస్తాను. పల్లీలు, చెలక్కాయలు, చెలక్కాయలు చెలక్కాయలు అనమాట. ఈ చెలక్కాయలన్నీ డబ్బాలు వేసేయడం మొన్న అయిపోయాయి అనేసి కొనుక్కున్నాము. ఇవి మాకు ఎన్ని రోజులు రావు అనమాట, ఒక నెల రోజులు కూడా రావు. ఎందుకంటే చట్నీ చేస్తాం కదా, ఎక్కువ అయిపోతాయి చట్నీ. చట్నీకే మాకు అయిపోతుంది. రోజు చట్నీ చేయడం వల్ల ఎన్ని రోజులు రావు. పల్లీలు పల్లీలు కూడా అక్కడ నుండే తీసుకొస్తాము. అమ్మ ఇది ఏంటి ఇంత బరువు అయ్యింది. ఇది మినప్పప్పు. చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇందులో. మినప్పప్పు కూడా ఊరు నుండే తీసుకొస్తాం ఎక్కువ శాతం. ఈసారి వచ్చేసి తొక్కపప్పు తీసుకొచ్చామన్నమాట. మొన్నసారి వచ్చేసి గుడ్లు ఉంటాయి, మనము అలా కడుక్కొని రుబ్బుకోవచ్చు. ఈ తొక్కపప్పు కొద్దిగా కష్టం అనమాట, నానబెట్టి కడిగి రుబ్బేసరికి చాలా టైం పడుతుంది. అందుకే కొద్దిగా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కారం అండి. ఇది కారం, కారం ఇప్పను, ఇంకా ఇలాగే పెట్టేస్తాను. ఇది మినప్పప్పు, మినప్పప్పు డబ్బాలు వేసేస్తాను. ఇది ఒక ఐదు కిలోలు, ఐదు నాలుగు కిలోలు ఉంటుంది అనమాట. నేను నాలుగు రోజులకి నాలుగైదు రోజులకి ఇంత పప్పు వేసుకొని నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కావాల్సినప్పుడు మనకి ఇడ్లీకి కావాలంటే ఇడ్లీ రుబ్బుకుంటాము, గారెలకు కావాలంటే గారెలు రుబ్బుకుంటాము అనమాట. మళ్ళీ రోజు ఇంత ఇంత నానబెట్టి కడగాలంటే, రోజు కడగాలంటే ఇబ్బంది అనేసి ఒకేసారి ఒక కిలో పప్పు నానబెట్టేసి నాలుగైదు రోజులు చేసుకుంటాను తొక్కపప్పు అయితే. అదే గుడ్లు పప్పు అయితే ఏ రోజు ఆ రోజు వేసుకుంటున్నాను అనమాట. ఒక రోజు వేస్తే నాకు రెండు రోజులు వస్తుంది పిండి, ఇడ్లీ కానీ దోశ కానీ. ఇది ఐదు కిలోల డబ్బా, ఇది సరిగ్గా ఐదు కిలోలు వచ్చింది. ఇంకా ఇవి కూడా ఇంట్లో నుండి ఇంట్లో ఉన్నాయంట, తీసుకెళ్ళిపో అనేసి మా అమ్మమ్మ ఇచ్చేసింది అనమాట. మాకు ఇవే ఎక్కువ అవసరం ఉంటాయి. మొన్న వెళ్ళేటప్పుడు మొన్న మేము వెళ్ళేటప్పుడు ఇడ్లీ రవ్వ కొన్నాము. మరి ఇంకా మేము వచ్చేసిన తర్వాత ఎవరు చేసిన వాళ్ళు ఉంటారు కదా, పురుగులు పట్టేస్తుంది, తీసుకెళ్ళిపో అనేసి ఇడ్లీ రవ్వ కట్టేసింది. ఇది ఉప్మా, మొన్న మేము వెళ్ళేటప్పుడే కొన్నాము ఇవన్నీ. ఇంకెక్కువ రోజులు ఉంటాము అనేసి ఎక్కువ షాపింగ్ అయితే చేసాము, కానీ ఇంక లేమన్నమాట. ఇది దొడ్డు రవ్వ, ఇవి బిర్యానీ ప్యాకెట్లే. మొన్న ఒక రెండు కిలోలు చేశాను, ఇంకా ఉండిపోయేవన్నమాట. ఇవి కూడా అవే, ఇవి కూడా అవే. మొన్న వెళ్ళేటప్పుడు అంటే తీసుకున్నాము ఇంట్లో చేద్దామనేసి, ఇంక చేసినన్ని చేసాము. ఇంక ఉన్నవి ఇంక ఎవరు చేసుకొని తినరు ఎందుకు అనేసి ఆమెకు చేసుకోవడం రాదు, ఇంకా మేము మళ్ళీ వెళ్ళేసరికి పురుగులు వచ్చేస్తాయి అనేసి కట్టేసింది. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, బియ్యం ప్యాకెట్లు ఇవి.
ఈసారికి అయితే ఇవి తీసుకొని వచ్చాము. ఈసారి వచ్చేసి కొత్తగా పనసకాయ తీసుకొచ్చామన్నమాట. కాజు బర్ఫీ తీసుకొద్దాం అనుకున్నాము, ఇంకెళ్ళే ఇంకెళ్ళలేదన్నమాట అటు సైడు. మా మా ఊరు నుంచి కొద్దిగా దూరం వెళ్ళాలి, ఒక అరగంట దూరము. ఇంక తెచ్చి కొన్నే తింటారు, రేపు పాడైపోతున్నాయి అని తీసుకురాలేదన్నమాట. ఈసారికి అయితే ఇవి తీసుకొచ్చాము. చూడండి ఎన్ని గణం తీసుకొచ్చాము. సో ఇదేనండి వీడియో, ఏమేమి తీసుకొచ్చామో ఏంటి అనేది చూపించడానికి ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తు మీ ముందుకు వస్తాను. Bye bye.